నమస్తే, welcome to the View Point. ఇటీవల అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటన అంతులేని విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో రెండు వందల డెబ్బై మందికి పైగా మరణించడం ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ఈ విషాద సమయంలో సత్వరమే స్పందించి మానవత్వాన్ని చాటుకున్న వ్యక్తుల్లో రాజేష్ పటేల్ ఒకరు. విమానం కుప్పకూలిన విషయం తెలియగానే హుటాహుటిన ఘటనా స్థలానికి పరిగెత్తిన ఆయన మృతదేహాలు, క్షతగాత్రులను అంబులెన్స్లోకి ఎక్కించడంలో ఎంతగానో కృషి చేశారు. సహాయక చర్యల అనంతరం ఘటనా స్థలం వద్ద పొగలు కక్కుతున్న శిథిలాల్లో వెతికి మరీ దాదాపు డెబ్బై తులాల బంగారు ఆభరణాలు, యాభై వేల నగదు, కొన్ని అమెరికా డాలర్లు సేకరించి పోలీసులకు అప్పగించడం ద్వారా తన నిజాయితీని సైతం చాటుకున్నారు. నిర్మాణ రంగంలో వ్యాపారిగా ఉన్న రాజేష్ పటేల్ ఈ దుర్ఘటన అనంతరం నెలకొన్న పరిస్థితులను వివరించారు. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కూలగానే ఒక్కసారిగా శబ్దం వచ్చి ఆకాశంలోకి ఓ పెద్ద అగ్నిగోళంలా ఎగిసిపడిందన్నారు. అప్పుడు తాను ఘటనా స్థలానికి కేవలం మూడు వందల మీటర్ల దూరంలోనే ఉన్నట్లు తెలిపారు. బీజే వైద్య కళాశాల హాస్టల్ కాంప్లెక్స్ పై విమానం కూలిందని తెలిసిన వెంటనే వీలైనంత ఎక్కువ మందిని కాపాడాలనే ఆశతో ఆ ప్రాంతానికి పరిగెత్తినట్లు చెప్పారు. కానీ తొలి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఘటనా స్థలికి దగ్గరగా తాము వెళ్లలేకపోయామన్నారు. మంటలు అదుపులోకి వచ్చిన తర్వాతే సహాయక చర్యలు ప్రారంభించగలిగినట్లు వెల్లడించారు. మాకు అందుబాటులో స్ట్రెచ్చర్లు లేవు. దీంతో పాత చీరలు, బెడ్షీట్లు, గన్ని బ్యాగుల్లోని మృతదేహాలు, క్షతగాత్రులను అంబులెన్స్లోకి ఎక్కించామని వివరించారు. సహాయక చర్యలు పూర్తయిన తర్వాత ప్రయాణికులకు సంబంధించిన వ్యక్తులను సంరక్షించే పనిలో నిమగ్నమైన అతడికి ఘటనా స్థలంలో చెల్లాచెదురుగా పడి ఉన్న పది నుంచి పదిహేను హ్యాండ్ బ్యాగ్లు కాలిపోయిన స్థితిలో లభ్యమయ్యాయి. వీటిలో డెబ్బై తులాల బంగారు ఆభరణాలు, ఎనిమిది నుంచి పది వెండి వస్తువులు, కొన్ని పాస్పోర్ట్లు, భగవద్గీత పుస్తకం, యాభై వేల రూపాయల నగదు, ఇరవై డాలర్లు ఉన్నాయి. వాటిని మేం రెస్క్యూ ఆపరేషన్ పర్యవేక్షిస్తున్న పోలీస్ అధికారికి అప్పగించామని తెలిపారు. గతంలో ఫోటోగ్రాఫర్గా పనిచేసిన పటేల్ రెండు వేల ఎనిమిదిలో అహ్మదాబాద్ వరుస పేలుళ్ల తర్వాత అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో వాలంటీర్గా పనిచేశారు. ఆసుపత్రి ట్రామా సెంటర్లో జరిగిన పేలుడులో తన ఇద్దరు సన్నిహితులను కోల్పోయారట. మరోవైపు విమాన దుర్ఘటన జరిగిన ప్రదేశం నుంచి స్వాధీనం చేసుకున్న ప్రతి విలువైన వస్తువును మృతుల బంధువులకు అప్పగించనున్నట్లు అధికారులు తెలిపారు. దీనికి సంబంధించి ఒక జాబితాను తయారు చేసి ఎయిర్ ఇండియాతో సమన్వయం చేసుకుని అందించే ప్రక్రియను ప్రారంభిస్తామన్నారు. ఈ దుర్ఘటనలో విమానంలో ప్రయాణిస్తున్న వారిలో రెండు వందల నలభై ఒకటి మంది మృతి చెందగా ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. అలాగే ఈ విమానం భవనాలపై కుప్పకూలడంతో ఐదుగురు ఎంబీబీఎస్ విద్యార్థులతో పాటు మరో ఇరవై తొమ్మిది ప్రాణాలు కోల్పోవడం విషాదం రేపింది.